ఇరు జన్మల ఎదురు చూపులు మరు జన్మల మనువవుతున్నది. ఆది దంపతుల ఆశీర్వాదాలతో శుభమంగళ ధ్వనుల శుభలగ్నం. చూదమురారండి జనులారా, వివాహం వివాహం వీక్షించిన వినోదం. జత కన్నుల ఊసులతో జత కావాలని మది తలపులు తెరుసుకొని మాట్లాడుకుంటున్నవి మౌన మంత్రాలుగా. బాజా భజంత్రీలు వెంటరాగా కల్యాణం కమనీయం. ఆది దంపతులే వధూవరులు కాగా కాంచిన చాలు కళ్యాణం. అష్టదిక్కులే అతిథులు కాగా దీవించవచ్చారు దేవుళ్ళందరూ. కల్యాణం కమనీయం, కాంచిన చాలు కళ్యాణం. ఎదురు చూపులే పెండు చూపులు, ఎదను తాకిన మన్మథ చూపులు, తనువులు ముడికోరి నిశ్చయమవుతున్నది తాంబూలాల సాక్షిగా కల్యాణం కమనీయం. బ్రహ్మరాతలనే బాసికాలుగా జీలకర్ర బెల్లం శిరసున దాల్చి సప్తపదుల సాగే బ్రహ్మముడులు మూడు ముడుల బంధంగా మెడను కూర్చిన మంగళసూత్రం సూదమురారండి శుభలగ్నం కల్యాణం కమనీయం. సిరి సంపదలు ఇంట నిండే ఆశీస్సులే తలంబ్రాలుగా బంధుమిత్రుల నడుమ కురిసే సంతోష వసంతాలు సూదమురారండి కళ్యాణం కళ్యాణం కమనీయం. విప్రులైనారు పెద్దలు విందు వినోదాల సందళ్ళుగా సిరిసగమైనారు దంపతులు చెలిమి పండగ రావాలమ్మా ప్రేమకు వారసులు కల్యాణం కమనీయం కల్యాణం కమనీయం.